సో డయాబెటీస్లో మనం రెండు రకాలండి, టైప్ 1, టైప్ 2. టైప్ 1 వచ్చేసి జువెనైల్ diabetes. చాలా మందికి చిన్న పిల్లల్లో మనం ఈ సమస్య చూస్తున్నాము. సో వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్, అంటే వాళ్ళ బాడీలో రోగ నిరోధక శక్తి కంప్లీట్గా డిఫెక్టివ్గా మారిపోయి అది కంప్లీట్గా ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేసి ప్యాన్క్రియాస్ని డ్యామేజ్ చేయడం వల్ల ప్యాన్క్రియాస్లో సడన్గా Insulin ఉత్పత్తి అనేది విపరీతంగా పడిపోతుంది. సో దానివల్ల వాళ్ళకి Insulin ప్రొడక్షన్ అనేది లేకపోవడం వల్ల కంప్లీట్గా Insulin మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి, జీవితాంతం Insulin వాళ్ళు బయట నుంచి అవుట్ సోర్సింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి. సో అలాగే టైప్ 2 diabetes వచ్చేసి మనం ఒక 30 ఇయర్స్కి, 40 ఇయర్స్కి, 50 ఇయర్స్కి మన జీవన శైలి, మన ఆహారపు అలవాట్లు మారిపోవడం వల్ల, మన బాడీలో గ్లూకోజ్ మెటబాలిజం ఇంపైర్మెంట్ అవడం వల్ల మనకి అంటే మనం తినే ఆహార పదార్థాల్లో అతిగా గ్లూకోజ్ లెవెల్స్, మన కార్బోహైడ్రేట్స్లో కానీ షుగర్స్ కానీ రకరకాలుగా మన బాడీలో చక్కెర శాతం ఎక్కువైపోయి మెల్లిమెల్లిగా మన బాడీలో Insulin రెసిస్టెన్స్ క్రియేట్ అయ్యి ఫ్యాటీ లివర్ లాంటి కండిషన్స్ డెవలప్ అయ్యి కొంతవరకు ప్యాన్క్రియాస్ కూడా డ్యామేజ్ అయ్యి Insulin ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల మనం బ్రేక్ డౌన్ చేసుకోవడానికి Insulin టాబ్లెట్స్ ద్వారా తీసుకొని మెల్లిమెల్లిగా మనము జీవితాంతం మందులు వాడాల్సిన పరిస్థితి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినట్టు ఇది జీవనశైలి వ్యాధే, ఇదేమి వైరస్ బ్యాక్టీరియాతోని వచ్చిన సమస్య కాదు.